అందరికీ నమస్కారం. Welcome to Sharan vlogs. ఈ రోజు వీడియోలో మీకు ఈ మధ్య చాలా ఫేమస్ అయిన ఒక మురుగన్ టెంపుల్ గురించి చూపించబోతున్నానండి. ఈ స్వామి పేరు వచ్చేసి పాతాళ శంభు మురుగన్ అండి. ఈ టెంపుల్ వచ్చేసి మనకి తమిళనాడులో దిండిగుల్ నుంచి పళనికి వెళ్ళే రూట్లో శ్రీరాంపురా దగ్గర అయితే ఈ టెంపుల్ ఉంది. ఈ టెంపుల్ యొక్క లొకేషను, డీటెయిల్స్ అవన్నీ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. సో సుబ్రహ్మణ్యేశ్వర స్వామితో నాకు కలిగిన అనుబంధం ఎప్పుడు అయింది అంటే నుషిక పుట్టినప్పుడు. సో మేము కుక్కే సుబ్రహ్మణ్య టెంపుల్లో మేము మొక్కుకున్న తర్వాతే మాకు నుషిక పుట్టిందండి. అందుకనే నేను నాగనుషిక అని పేరు పెట్టుకున్నాం దానికి, ఆయన పేరు వచ్చేలాగా. సో మాకు ఎప్పుడైతే ఈ గుడి అంటే మంచిగా ఉంది, ఈ స్వామి గురించి మాకు తెలిసిందో అప్పుడే మేము డిసైడ్ చేసుకున్నామండి. మాకు యాక్చువల్గా ఈ గుడి గురించి ఒక వన్ మంత్ బ్యాక్ తెలిసిందనమాట. అది కూడా యూట్యూబ్.